ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త సుప్రీంకోర్టు సంచలన తీర్పు అండి. లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది, దేశ చరిత్రలోనే మొట్టమొదటిది. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. ముఖ్యంగా సో తెలంగాణలో లోకల్ రిజర్వేషన్లకు సంబంధించి కేసు విషయంలో సుప్రీంకోర్టు అయితే సంచలన కీలక తీర్పు అయితే వెలువడించడం జరిగిందనమాట. ఇందులో వచ్చేసి తెలంగాణలో కనుక మనం తప్పనిసరిగా వరుసగా తొమ్మిదో తరగతి, పదో తరగతి, ఇక intermediate first year, second year అంటే పదకొండు పన్నెండు తరగతులు చదివితేనే లోకల్ అని చెప్పేసి సుప్రీంకోర్టు ధర్మాసనం జస్టిస్ న్యాయమూర్తి బిఆర్ గవాయ్ ధర్మాసనం అయితే తీర్పు అనేది వెలువరించడం జరిగిందనమాట. సో ఎందుకంటే ఈ క్రమంలో హైకోర్టు ఆదేశాలను సుప్రీంకోర్టు అనేది కొట్టివేయడం జరిగిందనమాట. దీంతో తెలంగాణ లోకల్ రిజర్వేషన్ కేసులో రాష్ట్ర ప్రభుత్వానికి అయితే ఊరట వచ్చిందనమాట, గుడ్ న్యూస్. ఎందుకంటే ఈ సందర్భంగా వరుసగా నాలుగేళ్లు చదివితేనే స్థానిక రిజర్వేషన్లు అనేది వర్తిస్తుందన్నమాట. తెలంగాణ ప్రభుత్వం జీవో నెంబర్ ముప్పై మూడును సుప్రీంకోర్టు అనేది సమర్థించిందనమాట, ఇవ్వడం కరెక్టే అనే విధంగా. స్థానిక రిజర్వేషన్లకు సమ అంశంపై ప్రతి రాష్ట్రానికి నిబంధనలు తయారు చేసుకునేటువంటి అధికారం ఉందని కోర్టులో తెలంగాణ ప్రభుత్వం వాదించిందనమాట. వాదనలో ధర్మాసనం అయితే ఒప్పుకుంది. ఈ అంశాన్ని సవాల్ చేసిన విద్యార్థులు పిటిషన్ సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది. గత ఏడాది ఇచ్చినటువంటి మినహాయింపుల ప్రయోజనం పొందిన విద్యార్థులకు అలాగే కొనసాగించే ధర్మాసనం సూచించిందనమాట. ఇందులో వచ్చేసి ఎంబీబీఎస్, బీడీఎస్, అదేవిధంగా యూజీ కోర్సులో లోకల్ కోటా అనేది రిజర్వేషన్ అనేది వర్తించనుందనమాట. సో కీలక తీర్పు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట.